Hi friends, welcome to Chandra foods అండి. ఈరోజు నేను రాగిపిండి స్వీట్ కార్న్తో సూప్ చేస్తూ చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్దీ ఫుడ్ ఫ్రెండ్స్. దీని ప్రాసెస్ విధానం చూపిస్తాను. చాలా మంచిది, హెల్దీ ఫుడ్. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది వారానికి ఫోర్ టైమ్స్ తీసుకుంటే వెయిట్ లాస్ అవుతారు. Chandra food like, share, subscribe చేయండి తప్పకుండా. నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటాను. Thank you friends. సూపుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. రాగిపిండి ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను నేను. స్వీట్ కార్న్ బాయిల్ చేసినవి ఫోర్ స్పూన్స్. ఆనియన్ ఒక ఆనియన్ తీసుకున్నాను, సన్నగా తరిమి పెట్టుకున్నాను. క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాను. టూ పచ్చిమిర్చి గ్రీన్ చిల్లీ కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ హాఫ్ ముక్క తురుముకున్నాను. వెల్లుల్లి ఫైవ్ వెల్లుల్లిని తురుముకున్నానండి. కొత్తిమీర, బ్లాక్ పెప్పర్ ఒక స్పూన్ తీసుకున్నాను. కావలసిన ఇంగ్రీడియంట్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. నేను సూప్ కోసమని గీ స్పూన్ వేసుకుంటున్నాను. వెల్లుల్లి దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకుంటాను ఒక స్పూను. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆనియన్ వేసుకుంటున్నాను. క్యాప్సికమ్ క్యారెట్ వేసుకోవాలి. టూ గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్లో బ్లాక్ పెప్పర్ వేసుకుంటున్నాను. బాయిల్ చేసిన sweets corns sweet corn seeds కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర మొత్తం ఒక ఎయిట్ మినిట్స్ బాగా వాటర్ బాయిల్ అయ్యాక పిండి రాగి పిండి కలుపుకొని దీంట్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ సీడ్స్ కూడా త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఈ రాగిపిండి మిశ్రమాన్ని కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం ఉండలేకుండా కలుపుకోవాలి మిశ్రమాన్ని ఈ విధంగా. రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకుంటున్నాను. వాటర్ బాయిల్ అయ్యింది. మనం కలిపి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని ఈ వాటర్లో స్వీట్ కార్న్ అండ్ రాగి సూప్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బాయిల్ అయితే అయిపోయినట్టేనే సూప్ రెడీ అయిపోయిందండి.
ఉండే రాగి సూప్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సూపు హెల్తీ హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. వేడి వేడి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చంద్ర ఫుడ్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా ఫ్రెండ్స్.